రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కొణిదెల పవన్‌కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు, దుప్పట్లను పంపిణీ చేశారు. మంత్రి నాదెండ్ల మనోహర్ కార్యక్రమంలో పాల్గొని స్వయంగా రోగులకు అందజేశారు. ఇదే సందర్భంగా వారిని కుశల ప్రశ్నలు వేశారు. తమ పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్‌కళ్యాణ్ జన్మదిన వేడుకల సందర్భంగా సేవా కార్యక్రమాల్ని చేపట్టినట్టు tenali ఎమ్మెల్యే, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. స్థానిక క్యాంప్ కార్యాలయంలో పవన్‌కళ్యాణ్ జన్మదిన కేక్ను కట్ చేసిన అనంతరం చెంచుపేటలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో కలిసి రోగులకు, బాలింతలకు పండ్లు, రొట్టెలు, దుప్పట్లను అందజేశారు. రోగులు బాలింతలతో మాట్లాడారు. వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. తోటకూర రమణారావు గారు, జెట్టి గుణ, డివిఎస్కే సాయి, మంచాల రామకృష్ణ, పసుపులేటి మురళీకృష్ణ, రాంప్రసాద్, జాకీర్ హుస్సేన్, షేక్ ఇస్మాల్, దంతాల కిరణ్ కుమార్, అమ్మిశెట్టి హరికృష్ణ, బండారు రవికాంత్, కూటమి పార్టీల నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్‌కళ్యాణ్ గారి పుట్టినరోజున రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో పవన్‌కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడంలో ప్రతి నియోజకవర్గంలో కూడా సేవాభావంతో ప్రజలకి మేము మరింత మెరుగైన సేవలు ఏ విధంగా అందించగలుగుతామన్న ఆలోచన వచ్చినప్పుడు హాస్పిటల్స్లో ఉన్న పేషెంట్స్ అందరినీ కూడా ఈరోజు కలిసి వాళ్ళకి దుప్పట్లు, అదేవిధంగా ఫ్రూట్స్, బ్రెడ్ ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఏ విధంగా నిస్వార్థంగా పవన్‌కళ్యాణ్ గారు ఒక ప్రస్థానం చేశారో ఆ ప్రస్థానాన్ని ఆదర్శవంతంగా తీసుకుని ప్రతి పార్టీ నాయకుడు, మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా అదే ఆలోచనతోటి ఈ సేవా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తానే ఉన్నాం. కోవిడ్ సందర్భంలో కూడా సొంత ప్రాణాలు లెక్క చేయకుండా ఆ రోజుల్లో మా పార్టీ కార్యకర్తలు అద్భుతంగా క్షేత్రస్థాయిలో పర్యటించి ఇంటింటికి వెళ్ళి కూరగాయలు అందించడం, బియ్యం అందించడం, ఆర్థిక సహాయం చేయడం, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా పేద కుటుంబాలకి అండగా నిలబడడం అనేది ఒక మానవత్వంలోని ప్రధానమైన బాధ్యతగా పవన్‌కళ్యాణ్ గారు మా అందరికీ నేర్పించారు. దాన్ని నిలబెట్టుకునే విధంగా పార్టీలో అహర్నిశలు కృషి చేస్తూ ఉంటాం. ఇప్పుడే సోదరుడు పవన్ ఫణి వాళ్ళ సిస్టర్ శ్రావ్యానమ్మ శరణ్య శరణ్య రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిన సందర్భంగా ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏటా ఈ విధంగానే ఆ శరణ్య పేరు మీద ఒక మంచి సేవా కార్యక్రమం చేద్దామని నిర్ణయించుకున్నారు. ఈరోజు హాస్పిటల్లో వాళ్ళు కూడా మనతో కలిసి ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం ఇప్పుడే చూసాం మనం. ఈ సందర్భంగా డాక్టర్లందరూ కూడా నేను అభినందిస్తున్నాను. ఇదివరకు ఉన్న పరిస్థితులను అధిగమించి ఈ రోజున జిల్లాలోనే కాదు మనకి ఇతర జిల్లాల నుంచి కూడా పేషెంట్లు మళ్ళీ తిరిగి tenaliకి రావడం అనేది గర్వకారణం.
మన డెలివరీస్ విషయంలో నంబర్ వన్ స్థానంలో నిలిచాం. నెలకి ఈ రోజున మూడు వందల డెలివరీస్ పైన చేస్తున్నాం. అదేవిధంగా ఇన్పేషెంట్లు ఈ రోజున మూడు వందల ఎనిమిది మంది ఉన్నారు. అవుట్ పేషెంట్లు దాదాపు వెయ్యి వరకు చేరాం మనం. ఇంకా కొంచెం మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని మా హెచ్డిఎస్ మీటింగ్లో ఈ నెలలో తప్పకుండా కొత్త యంత్రాలు కానివ్వండి, లేదా ఇక్కడ పారిశుద్ధ్యం గురించి డాక్టర్ గారు కొన్ని అంశాలు చెప్పారు, మన పార్కింగ్ ఫెసిలిటీస్ అవి ఇంప్రూవ్ చేద్దామని. దీనిపైన స్పష్టమైన ప్రణాళికతోటి మన tenali హాస్పిటల్ మన ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్ స్థానం వచ్చేటట్టు అందరం ఒక టీమ్ స్పిరిట్ తోటి పనిచేద్దామని ఇంతకుముందు నేను సూచించాను.